Prabhas sensational movie కల్కి 1200 కోట్లు రాబట్టి వచ్చే వారం ఓటీటీలో వచ్చేందుకు సిద్ధమైంది. ఇలాంటి టైంలో మరో సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు రెబల్ స్టార్. అది మాత్రం వచ్చే వారం కాదు, ఈ వారమే అని తేలిపోయింది. బేసిక్ గా ఆగస్టు 15న ఇండిపెండెన్స్ డే స్పెషల్ గా ప్లాన్ చేసిన అప్డేట్ 2 రోజుల తర్వాతకు వాయిదా వేశారు. ఈ విషయంలో డైరెక్టర్ కి రెబల్ స్టార్ ప్రభాస్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ శనివారం అదిరిపోయే అప్డేట్ రెడీ అవుతోంది. అంతేకాదు, వచ్చే నెల 21న కూడా మరో సర్ప్రైజ్ ని రెడీ చేస్తున్నాడు ప్రభాస్. ఇలా ఒకేసారి 2 సర్ప్రైజ్లతో కిక్కివ్వబోతున్న ప్రభాస్ ఇంతకీ ఫ్యాన్స్ లో ఎలాంటి పూనకాలు ప్లాన్ చేశాడు? Take a look.
Rebel star Prabhas ఈ నెల 17న పెద్ద సర్ప్రైజ్కు రెడీ అయ్యాడు. రెబల్ ఫ్యాన్స్ లో పూనకాలు క్రియేట్ చేసేలా ఉన్నాడు. ఆ రోజు కేవలం తన సినిమా లాంచింగ్ మాత్రమే కాదు, అంతకు మించి సర్ప్రైజ్ ఉంది. హను రాఘవపూడి డైరెక్షన్లో తను చేయబోయే సినిమా ఈ నెల 17న లాంచ్ కాబోతోందంటే శనివారం రోజే ఫౌజీ లాంచింగ్ కన్ఫర్మ్ అయినట్టే. కాకపోతే ఆ రోజు ఇంకో సర్ప్రైజ్ ఉంది. ఈ సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ని పోస్టర్తో ప్లాన్ చేశారు. ప్రభాస్ వెనక్కి తిరిగి గన్తో వెళుతున్నట్టుండే ఇమేజ్ని పోస్టర్కి వాడారని తెలుస్తోంది. అంతేకాదు, కంప్లీట్ వింటేజ్ లుక్లో పీరియాడికల్ డ్రామాకి తగ్గ అపీరియన్స్తో షాక్ ఇవ్వబోతున్నాడు ప్రభాస్. నిజానికి ఫౌజీ టైటిల్ అనౌన్స్ చేయడం, సినిమాను లాంచ్ చేయడం వరకు ముందు ప్లాన్ చేశారు. కానీ డైరెక్టర్ హను రాఘవపూడి ఇలా పోస్టర్ని కూడా లాంచ్ చేసేలా ప్లాన్ మార్చాట. అందుకు తగ్గ ఏర్పాట్లు జరుగుతున్నాయి. 50 అడుగుల ఫ్లెక్సీని ఆ రోజు రివీల్ చేయబోతున్నారు. ఆ ఫ్లెక్సీ మేకింగ్ వల్లే ఈ మ్యాటర్ కాస్త లీక్ అయింది. ఇక వరల్డ్ వార్ 2 బ్యాక్ డ్రాప్తో తెరకెక్కబోతున్న ఈ సినిమాలో 70% టాకీ పార్ట్ ఉంటే 30% వార్ యాక్షన్ సీన్స్ ఉంటాయట. వాటిలో 90% వరకు సీన్లు రామోజీ ఫిల్మ్ సిటీలోని గ్రీన్ మ్యాట్లో ప్లాన్ చేస్తున్నారు. అలానే 8 ఎకరాల్లో వేసే భారీ సెట్లో చాలా వరకు పీరియాడిక్ సీన్లు తెరకెక్కించబోతున్నారు. ఇక రియాలిటీ కోసం స్కాట్లాండ్, ప్యారిస్లలో కొన్ని సీన్లు తెరకెక్కిస్తారట. ఏదేమైనా శనివారం రోజు ఫౌజీ మూవీ లాంచ్ కాబోతోంది. అదే రోజు పోస్టర్ని కూడా ఫిల్మ్ టీం రిలీజ్ చేయనుంది. ఇక సెప్టెంబర్ 21 నుంచి రెగ్యులర్ షూటింగ్ని మొదలు పెడతారని తెలుస్తోంది. మొత్తంగా ఈ నెల 23న కల్కి ఓటీటీ రిలీజ్, వచ్చే నెల 21న ఫౌజీ రెగ్యులర్ షూటింగ్, అలానే రాజాసాబ్ థీమ్ సాంగ్ని దసరాకు రిలీజ్ చేస్తూ నెలకు సర్ప్రైజ్ను ప్లాన్ చేస్తున్నాడు రెబల్ స్టార్.